రైతుల మీద దొంగ ప్రేమ చూపిస్తూ బీఆర్ఎస్ నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమాన్ని ఎమ్మెల్యే హరీష్ రావు తన కార్యకర్తలతో నిర్వహించుకున్నారని టీపీసీసీ సంయుక్త కార్యదర్శి దేవులపల్లి యాదగిరి ఆరోపించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నిర్వహించిన రైతు ధర్నా కార్యక్రమంలో ఎమ్మెల్యే హరీష్ రావు కాంగ్రెస్ పై చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని పథకాలను అమలు పరుస్తున్నామని అన్నారు.
10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆ ప్రభుత్వంలో మంత్రి పదవులు అనుభవించిన హరీష్ రావు గారు మరి ఇదే రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రకటించి 10 సంవత్సరాలు పూర్తయినా మరి ఎవరు కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ కాకపోగా వారు చేసిన పాపమే ఈరోజు రైతులకు శాపంగా మారింది. మరి సిగ్గు లేకుండా రైతుల మీద దొంగ ప్రేమ ఒలకబోయడం నిన్న స్పష్టంగా కనబడ్డది. తన సొంత కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని అది రైతు ధర్నా అని చెప్పడం అది ఎంతవరకు కరెక్టు ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 500కి గ్యాస్ అయితేనేమి, ఉచిత ప్రతి ఇంటికి ఉచిత కరెంట్ అయితేనేమి, ఇలా మహిళలకు బస్సు సౌకర్యం ఏదైతే 6 గ్యారంటీలు ప్రకటించిందో ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ పోతూ ఉంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆనాడు ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పోతూ ఉంటే మరి ఈరోజు హరీష్ రావుకు, కేటీఆర్కు, మరి కేసీఆర్కు నిద్ర పట్టక ఆగమాగం చేస్తూ ఉంటా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైనా ఇచ్చిన మాటకు చెప్పిన మాటకు కట్టుబడి ఉండి ప్రజా సంక్షేమం కోసం పనిచేసుకుంటూ పోతూ ఉంటుంది. కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కానీ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతూ ఉంటే వారికి నిద్ర పట్టక హరీష్ రావు గారు ఆగమాగం అవుతా ఉన్నారు. మరి కేసీఆర్ పాలన మూలంగా మరి 64 సీట్లతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఆనాడు. మరి ఈరోజు కూడా siddipet నియోజకవర్గంలో siddipet నియోజకవర్గ ప్రజలు నన్ను కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే సంక్షేమ పథకాలు ఇట్లనే ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే నాకు పుట్టగతులు ఉండవు, నాకు సిద్దిపేటలో తిరిగే ముఖం ఉండదు. మరి మేము మస్తు హామీలు ఇచ్చినాం, నెరవేర్చలేదు. మరి మాలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇస్తూ స్పష్టంగా అమలు చేసుకుంటా పోతా ఉన్నది. నాకు పుట్టగతులు ఉండవు, మరి సిద్దిపేటలో తిరిగే పరిస్థితి ఉండదనే ఒక భయంతో ఆగమాగం చేసి.